మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో మంగళవారం రెవెన్యూ ఉద్యోగులు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. వికారాబాద్ జిల్లా కలెక్టర్పై దాడి చేయడాన్ని నిరసిస్తూ నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు రెవెన్యూ ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. తహసీల్దార్ కృష్ణ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించిన రెవెన్యూ ఉద్యోగులు నిరసన తెలిపారు. కలెక్టర్పై దాడి చేసిన నిందితులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని రెవెన్యూ ఉద్యోగులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ జై భరత్ రెడ్డి మరియు రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
రెవెన్యూ ఉద్యోగులు అందరూ కూడా నిరసన కార్యక్రమం తెలియజేయనైనది. వికారాబాద్ జిల్లా దుద్యాల మండలానికి సంబంధించి ఫార్మా కంపెనీ విషయమై రైతులతో మాట్లాడటానికి వెళ్ళినటువంటి గౌరవ కలెక్టర్ గారు, మండల తహసీల్దారు మరియు భూసేకరణ అధికారుల పైన పబ్లిక్ దాడి చేసిన విషయమై భవిష్యత్తులో ఎప్పుడూ కూడా ఇటువంటి దాడులు, అదే గతంలో ఎప్పుడూ కూడా ఎటువంటి దాడులు జరగలేదు, భవిష్యత్తులో కూడా ఎటువంటి దాడులు జరగకుండా ఉండాలని చెప్పి రెవెన్యూ ఉద్యోగులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపట్టడం జరిగింది. ఆ ఉద్యమంలో మొదటి స్టెప్పుగా ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగానే వెల్దుర్తి మండలంలో ఈరోజు తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ ఉద్యోగులందరం కూడా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేయడం జరిగింది.